ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఉండగా, ఆయన ఉండగా వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డిని సీఎం చేస్తారు ఏంటి అని ఆలోచిస్తున్నారా? అదేమీ లేదండి. ఆయన ఫిరాయింపు ఎమ్మెల్యేల్లో నలుగురు ఎమ్మెల్యేలకు మంత్రి పదవులు ఇవ్వడంపై ఇప్పుడు రాష్ట్రం మొత్తం చర్చలు జరుగుతున్నాయి. ఇక సీనియర్ నాయకుడు టీడీపీ నేత బుచ్చయ్య చౌదరి గారు ఇది ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలా లేదు, వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలా ఉంది అని వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలతో చంద్రబాబు నాయుడు ఎంత పెద్ద తప్పు చేశారో అర్థమవుతుంది. సుపుత్రుడు కోసం మంత్రివర్గ విస్తరణ చేసి ప్రజల్లోనూ మరియు నాయకుల్లోనూ అసంతృప్తిని మూటగట్టుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇక దీనిపై వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు దేశంలో ఉన్న అన్ని జాతీయ పార్టీ నేతలతో పాటు రాష్ట్రపతిని కూడా కలిశారు. ఇక ఈ పరిణామాలన్నీ చూస్తుంటే వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో అఖండ మెజారిటీతో గెలిచి సీఎం పీఠం అధిష్ఠించడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారే పరోక్షంగా సాయం చేస్తున్నారన్నది ఇప్పుడు చాలా మంది నాయకులు ఆరోపిస్తున్న వాదన. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.